కారం వేయ కారం వేయకుండా నువ్వు వేసుకో ఫస్ట్ కారం.
ముందు ఎత్తి రెండు నీట్.
కలిపేవా?
ఇప్పుడు బ్యాక్ సైడ్
నేనేం
స్టార్ట్ ఇంట్రడక్షన్.
వీటి గురించి ఇంట్రడక్షన్ చెప్పండి. అసలు ఇవి ఏంటి, ఏ మెటల్తో తయారైనవి,
అదే
ఐస్ క్యూబ్
ఎక్కడ తయారైనవి, ఏ దేశం అయ్యి, ఇండియానా జర్మనీయా?
చెప్తారు చెప్తారు అన్నీ చెప్తారు చెప్తారు సార్ చెప్తారు.
స్టార్ట్ చేయండి.
ఓకే, ఒక్క నిమిషం సార్. ఐస్ క్యూబ్ ఉందా madam? Okay, good afternoon everyone. So నమస్తే అందరికీ.
నమస్తే.
సో నా పేరు జగదీష్ అండి, coming from A M C cookware. Okay, first of all I would like thanks for Pastor Rajendra అన్న, who is our beloved customer as well as no. ఆయన ఒకే కోరిక అండి, నేను ఎలా హెల్త్ ప్రోడక్ట్ తీసుకున్నాను అలానే అందరికీ హెల్త్ అనేది అందుబాటులో చేయాలనేది ఒక పర్పస్. ఇది మన ఫస్ట్ పార్టీ కాదు, ఇది ఫిఫ్త్ పార్టీ ఏఎంసీ పార్టీ మన ఇంట్లో చేయది. So first of all thank you sir for giving opportunity.
Thank you thank you.
And మన కంపెనీ వచ్చేసి ఏఎంసీ అంటే Alpha Metal Craft Corporation, German company అండి. నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఎస్టాబ్లిష్ అయింది. ఆల్మోస్ట్ సెవెంటీ ఇయర్స్. మన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎవరికి సెవెంటీ ఇయర్స్ అనేది ఇంకా రాలేదు. సో సెవెంటీ ఇయర్స్ బ్యాకే మన కంపెనీ స్టార్ట్ అయింది. We are the only manufacture, మనమే మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. We will only sell the throughout the world product అనేది. సో మనం ఫార్టీ కంట్రీస్లో అనేది మనం ఆపరేట్ చేస్తున్నాం. నలభై కంట్రీలో మన ఇది అంటే ఉండదు. మన we sell only direct sales, we don't sell through any e commerce. మన రిటైలింగ్ ఏమి ఉండదు. ఎందుకంటే మన ప్రతి ఇంటికి వెళ్ళి కస్టమర్ వాళ్ళ నీడ్ బేస్ తెలుసుకుంటూ దాని ప్రకారం మనం ప్రోడక్ట్ అనేది ఇస్తాము. మనం ఓన్లీ కమర్షియల్ వైజ్ కాదు మనది. మనది ఫస్ట్ ఇంటికి వెళ్తాము, ఎంతమంది ఫ్యామిలీ ఉండారు, వాళ్ళ నీడ్స్ ఏంటి. కొంతమందికి ఆల్రెడీ ఆరోగ్యంలో ప్రాబ్లం వచ్చినవచ్చు, వాళ్ళకు వచ్చిన తర్వాత ఈ ప్రోడక్ట్ అనేది డాక్టర్ సజెషన్ వాళ్ళకు అనుకుంటారు. This is basically to have a prevention. Prevention is better than cure అంటారు కదా. సో ఈ ప్రోడక్ట్ ఉన్నప్పుడు మనం చాలా హెల్త్ ఇది అనేది మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో ప్యూర్లీ హెల్త్ ప్రోడక్ట్ మన మైండ్ సెట్లో ఇది ఒక గిన్నెలు అనేది తీసేయాలి. అప్పుడే మనం అనేది ఈ ప్రోడక్ట్ మీద మన లవ్ అనేది పెరుగుతుంది. అది నిజమైన మన హెల్త్ అనేది అందుబాటులో ఉంటుంది. ఆల్సో మన కంపెనీలో ఇంకొక అద్భుతమైన విషయం అంటే కస్టమర్ మనలాగానే ఎవరెవరు తీసుకుంటున్నారు. ఇప్పుడు మన పాస్టర్ వచ్చేసి సిక్స్ మంత్ బ్యాక్ తీసుకున్నారు. మన లచ్చన్న సార్ వచ్చేసి వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నారు. నేను ఈ ప్రోడక్ట్ అనేది ఫిఫ్టీన్ ఇయర్స్ వాడుతున్నాను. సో ఆయన తీసుకున్న తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్స్ వాడిన తర్వాత వాళ్ళకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది, అమ్మ ఇది ఎంత మంచి ప్రోడక్ట్ ఇన్ని రోజు. సో వాళ్ళు అందరికీ చెప్తారు. అలానే మనం మీరు చెప్పినప్పుడు ఏమి ఇట్లాంటి తెలిసిన ఫ్రెండ్స్తో మనం స్టార్ట్ చేస్తాము. స్టార్ట్ చేసేది not only the health పరంగా, we also give a business opportunity. నేను ఇంతమంది స్టార్ట్ చేయడం మేడం ఆ బుక్ ఇచ్చాను కదా. సో ఇది నైంటీ పర్సెంట్ ఉమెన్స్ అనేది మన కంపెనీలో ఉన్నారు. నైంటీ పర్సెంట్ మన ఎంప్లాయ్ అనేది మన ప్రపంచం మొత్తం తీసుకున్నారంట.
ఎక్కువ ఉమెన్ పనిచేయదు మన కంపెనీలో percentage wise. So one of the beautiful company. So we empower the women in the kitchen as well as in the financially when they do a business also. Okay, business plan అంతా నేను తర్వాత చెప్తాను. Let's go for an product details now. మన ప్రోడక్ట్ అనేది patented technology and it's all made up of high grade stainless steel three zero four three four three zero four grade అనేది high grade stainless steel plus it is also got the four patented technology. ఇక్కడ మీరు చూసారంటే ఒక బేస్ కనిపిస్తుంది కదా, బేస్ ఇట్లా ఒక బేస్ కనిపిస్తుందా? This is called Akutherm base. ఆకు అనేది మన బ్యాటరీ అంటే చెప్పుకోవచ్చు. ఇది జర్మన్ కంపెనీ కదా. ఆకు అనేది జర్మన్ వర్డ్లో మనది ఇంగ్లీష్లో చెప్పాలంటే బ్యాటరీ, బ్యాటరీ క్యాప్సూల్ లాగా ఉంటుంది. What is the purpose? It will absorb the heat అనేది యూనిఫామ్గా తీసుకుంటుంది. మనం ఫ్లేమ్ పైన తీసుకుంటూ it will store it and evenly it will distribute. దానివల్ల what is the benefit మనకంట ఫుడ్ అనేది మాడిపోదు. ఆ కలపాలంటే అవసరం లేదు. నార్మల్ మన కుక్కర్లో ఏమవుతుంది, మనం కిచెన్లో కలుపుతూనే ఉంటాం. ఎక్కడ ఫ్లేమ్ ఎక్కువ ఉందో అక్కడ మాడిపోతుంది, ఎక్కడ తక్కువ ఉందో కరెక్ట్ ఉడకదు. అందుకే మనం కలుపుతూనే ఉంటాం. ఇక్కడ మనకు అట్లాంటి అవసరం లేదు, ఎందుకంటే it's evenly distribute the heat. త్వరగా హీట్ తీసుకుంటే ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ మన బ్యాటరీ లాగా చేస్తుంది. This one patented technology. Then we'll go to the Sensotherm. This is the Sensotherm. Sensotherm అంటే ఏంటి, మన లోపల ఎంత వేడి ఉంది అనేది సెన్స్ చేసి మనకి ఇక్కడ చూపిస్తుంది. విసియోథర్మ్ అంటారు మన కళ్ళ చూడేది. మన ఫుడ్ అనేది దీనిలో నైంటీ ఎయిట్ డిగ్రీనే చేస్తాం సార్. ఎగ్జాంపుల్ వెజిటబుల్స్ అది అంతా చేయలేదు, నైంటీ ఎయిట్లో చేస్తాము. ఎందుకు నైంటీ ఎయిట్లో చేయాలంటే దానిపైన చేసినప్పుడు దానిలో విలువలు వెళ్ళిపోతుంది. న్యూట్రిషన్ మినరల్స్ అంతా మనం నార్మల్లీ హండ్రెడ్ డిగ్రీలో చేస్తాం. వాటర్ బాయిలింగ్ టెంపరేచర్ కదా, అన్నీ వెళ్ళిపోతుంది. మన ప్రెషర్ కుక్కర్ అంటే ఎంత, మనది వన్ ఎయిటీ డిగ్రీ దగ్గర వెళ్తుంది కదా. అది ఏంటి డిఫరెంట్ చెప్తాను. తర్వాత మనకి ఇక్కడ థర్మో బ్లాక్ అనే ఉండేది. దానివల్ల మన ఇక్కడ హీట్ అనేది ఇక్కడ నుంచి పాస్ కావు. మనం వంట చేసుకుంటే తర్వాత ఇట్లానే తీసి పెట్టుకోవచ్చు, చేతిలో పెట్టుకోవచ్చు.
చేత్తో పెట్టేయచ్చు.
మన నార్మల్ టెంపరేచరే ఉంటుంది. So Akutherm base, Sensotherm, Visiotherm and also we have Audiotherm. కొన్నిసారి మనము బిజీగా ఉంటాము, కిచెన్లో ఎక్కువసేపు ఉండాలంటే అవసరం లేదంటే మనం ఇదే దీనికి విసియోథర్మ్కి అటాచ్ చేసిన ఆడియోథర్మ్ మనం వినవచ్చు. ఓకే, దీని నుంచి వస్తుంది, టెంపరేచర్ ఎక్కువ ఉందా తక్కువ ఉందంటే మనకు చెప్తుంది ఇది. దాని ప్రకారం మనము టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. Plus this also we can be connected through Bluetooth, మొబైల్లో కనెక్ట్ చేసుకోవచ్చు.
mobile
మనం అక్కడ పెట్టేసి ఇక్కడ చూడవచ్చు ఎన్ని టెంపరేచర్లో కుక్ అవుతుంది, టెంపరేచర్ ఎక్కువ కావాలా తక్కువ కావాలంటే ఇక్కడ మనం పర్ఫెక్ట్గా చూసుకోవచ్చు.
చెప్తుంది, సైరన్ హార్న్ ఇస్తుంది.
ఇది ఇట్లా చెప్తుంది, ఆడియో థర్మ్ అంటారు. ఇదంతా మన ప్యాటెంటెడ్ టెక్నాలజీ అండి. So it's only company which has got it. Okay, this is a simple small things about the products. Now we will go for an biggest thing.
This is called secure quick. Secure quick అంటే ఏంటి? సెక్యూర్గా ఉంటుంది ఈ లిడ్, ప్లస్ క్విక్ అయిపోతుంది ఫుడ్ అనేది, పదార్థాలు అనేది క్విక్ అయిపోతుంది. మనం ఎక్కడెక్కడ హార్డ్ ఫుడ్ ఉడికిపోయాలో ఇది మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అలానే ఇది సేఫ్టీ, దీనిలో ఫోర్ సేఫ్టీ వాళ్ళు ఉంటుంది, two layer four safety వాళ్ళు విత్ టూ లేయర్స్. సో దానివల్ల సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. మన ఎయిటీ పర్సెంట్లో నా మీరు అప్పుడప్పుడు వింటారు కదా, మన న్యూస్ పేపర్ ఆర్టికల్ కుక్కర్ అనేది బ్లాస్ట్ అయిందని. ఇక్కడ మనకు దానికి అవకాశం అనేది లేదు. ఈ దీనివల్ల లిడ్ వల్ల ఏంటి అంటే మనకు ఫుడ్ అనేది త్వరగా కుక్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మటన్ అనేది ఐదు నిమిషాలు అయిపోతుంది. మనం నార్మల్ ఎంత టైం పడుతుంది మటన్ చేయాలంట?
One hour forty five minutes forty minutes easy పడుతుంది.
Forty five minutes పడుతుంది, ఈజీ పడుతుంది. ఓపెన్ కిచెన్ చేసాము, అంతా ఆవితో అన్ని nutrition structure of the food అంతా వెళ్ళిపోతుంది. దీనిలో అట్లా ఏమి కాదు, ఫైవ్ మినిట్స్ మళ్ళీ మనకు అయిపోతుంది. అలానే మనకు ఒక డౌట్ వస్తుంది, ఫైవ్ ఫైవ్ మినిట్స్లో అయిందంటే మనకు టెంపరేచర్ ఎంత ఉంటుంది, మనకు ఇది ఫుడ్లో న్యూట్రిషన్ ఉంటుందా లేదంటే మనకు డౌట్ వస్తుంది కదా. ఇది అలా కాదు, టెంపరేచర్ కంట్రోల్ కుకింగ్లో ఏమవుతుందంటే టెంపరేచర్ని స్టెప్ బై స్టెప్ పెరుగుతుంది. టెన్ ట్వంటీ థర్టీ ఫార్టీ అట్లా అంటే మ్యాక్సిమం ఇది వన్ నాట్ ఫైవ్ డిగ్రీనే టెంపరేచర్ అంటే దీనిలో మనకు కుకింగ్ అనేది జరుగుతుంది. Maximum we it will also help us to cook food in the right temperature with the steam. మన స్టీమ్ నార్మల్లీ బయట వెళ్తుంది కదా, స్పిల్ ఓవర్ ఉండదు కుక్కర్లో. ఇక్కడ ఏమీ అట్లాంటిది ఉండదు. జస్ట్ పర్ఫెక్ట్ టెంపరేచర్లో వితౌట్ ఎనీ న్యూట్రిషన్ విలువలు అంతా పోకుండా మనం కుకింగ్ అనేది చేసుకోవచ్చు. ప్లస్ మన ప్రతి పార్ట్కి అనేది మనం థర్టీ ఇయర్స్ గ్లోబల్ గ్యారంటీ ఇస్తున్నాం. సో మన ప్రపంచంలో మళ్ళీ ఇన్ని రోజులు ఉన్నాం కదా, ఎక్కడైనా ప్రోడక్ట్ ఉందా థర్టీ ఇయర్స్ గ్లోబల్ గ్యారంటీ? ఎక్కడా లేదు. So the only product thirty years global guarantee ఇస్తున్నాం. ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్, ఆ మెటీరియల్ క్వాలిటీ అనేది అంత ఉండదు. టెక్నాలజీస్
ఏదైనా ప్రాబ్లం వస్తే
ఏదైనా ప్రాబ్లం వచ్చినా మనం రిపేర్ చేసి ఇస్తాము. ఇది డైరెక్ట్ సేల్స్ ఉంటుంది. డైరెక్ట్ ప్రాబ్లం అనేది రాదు ఫస్ట్, because నేను ఫిఫ్టీన్ ఇయర్స్ వాడుతున్నా. But customer as a customer కంటే హండ్రెడ్ పర్సెంట్ డౌట్ ఉండే ఉంటుంది. మనకు ఆఫీస్ ఉండే డైరెక్ట్ సేల్స్ బట్టి మనకు ఆఫీస్ ఉంటుంది, మనం అక్కడ తీసుకుని వచ్చినా మనం చేసి ఇస్తాము,
ఆఫీస్ ఉంటుంది.
మెయిన్ స్టీమ్లో ఇప్పుడు కుక్కర్ పెట్టాము, విజిల్స్ వస్తాయి, ఆ విజిల్ ఆ స్టీమ్ ఇది వస్తుంది కదా, దాని ద్వారా మినరల్స్ ప్రోటీన్స్ వెళ్ళిపోతాయి అంటారు.
వెళ్ళిపోతుంది. ప్లస్ వాటర్తో సగం వెళ్ళిపోతుంది.
ఓకే.
సో ఇక్కడ అట్లా ఏమీ కాకుండా అన్ని హండ్రెడ్ పర్సెంట్ అనేది రిటర్న్ అవుతుంది. Steam will help us to cook and mono cooling technology వాడినప్పుడు ఆ స్టీమ్ అనేది వాటర్ కన్వర్ట్ అయ్యి ఫుడ్ పైననే పడుతుంది.
ఉమ్.
సో బాగుందా టెక్నాలజీ? ప్రోడక్ట్ బాగుందా
వీటి వల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్లు అలాంటివి ఏమన్నా?
సరే? అల్యూమినియం పాటలు అనేది మనం మీరు ఆల్రెడీ చాలా డాక్టర్స్ చెప్పిన వచ్చి ఇది సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు, అల్యూమినియం are cancer అట్లా కాసింగ్ ఉండదు. దీనిలో ఏ it will not leaching leaching అంటే ఉండదు. దానివల్ల మనకు ఫుడ్ అనేది రియాక్ట్ కావుతా పాటుతో. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పాటుతో మీరు మటన్ గ్రేవీ చేసుకోవచ్చు, దీనిలోనే పాలు పొంగవచ్చు, టీ పొంగవచ్చు. మల్టీ కుక్వేర్ సిస్టమ్ అనేది దీనిలో.
ఉమ్.
నార్మల్ మీరు పాటలో ఏముండదు, పోరస్ ఉంటుంది. మీరు మటన్ చేసినా ఏమవుతుంది, దానిలో పాలు పొంగినా ఏమవుతుంది, ఇరిగిపోతుంది కదా.
ఇరిగిపోతుంది.
ఇది దీనిలో అట్లాంటిది ఏమి ఉండదు. సో మీరు దీనిలోనే
అంటే ఇప్పుడు అది మటన్ కుక్ చేసుకుని కడిగేసి ఎమ్మటనే పాలు పెట్టేసుకోవచ్చు.
Yes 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 because it is a non porous unit.
రంధ్రాలు ఉండవు అనమాట. నాన్ పోరస్ అంటే రంధ్రాలు, హోల్స్ ఉండవు. ఫుల్ మంచి steel అది.
Okay, so any other doubt ఉందండా? మనం ఈరోజు డెమోలో ఏం చేస్తామంటే without water we will boil vegetable. ఎక్కడైనా విన్నారా? ఫస్ట్ టైము.
అంటే నీళ్లు లేకుండా మీరు ఉట్టి దీంతో ఉడికించి చూపిస్తారన్నమాట.
Yes yes with then also you can also cook the egg without water,
స్టీల్తో అది. అవును, Egg కూడా.
ఆహా!
because మనం ఎగ్ నార్మల్లీ బాయిలింగ్ చేయాలంటే ఎట్లా చేస్తాము
ఆ, రెండు మూడు గ్లాసులు వాటర్ పోసి ఇచ్చేస్తాం.
నీకు వేసుకో వేసుకో.
కదా? సో వెరీ గుడ్.
ఆ, ఇంకో విషయం ఏంటంటే ఎక్కువసేపు బాయిల్ చేస్తే గుడ్డు పగులుద్ది.
ఆ వాటర్
అలా పగలకుండా ఉంటుందా?
పగులుతుంది. ఇప్పుడు ఈరోజు మనం అవసరమైతే మనం చేసి చూపిస్తాము.
Okay.
What is the disadvantage of boiling the egg for twenty minutes in the open water?
తర్వాత టైం ఉందిలే, time ఉంది.
Egg the purpose is to take a protein.
ఏం తర్వాత
మనం what open దీనిలో చేసినప్పుడు ఆ ప్రోటీన్ అనేది వెళ్ళిపోతుంది,
ఈ బాయిల్డ్ వాటర్ ద్వారా లోపల ఉన్న ప్రోటీన్ ప్రోటీన్
అందా వెళ్ళిపోతుంది ట్వంటీ మినిట్స్లో. మీరు అది షెల్ ఓపెన్ చేసినప్పుడు మీకు గ్రే కలర్ అనేది ఒక సైడ్లో ఉంటుంది, మీరు గమనించారంటే తెలుస్తుంది. సో ఇక్కడ అట్లాంటిది ఏమి ఉండదు. Okay, so this is only purely health product. దానివల్ల మన హెల్త్ అడ్వాంటేజ్ ఏంటంటే, for example we can prevent diabetics, high high B P and cardiac relative diseases. దాని ఎల్డిఎల్ అంటే దానివల్లనే వస్తుంది కదా. ఇంకొకటి మనం బాడీ అనేది ఒబిసిటీ. ఇప్పుడు మనం మీరు లాస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్టుకు ప్రధానమంత్రి చెప్పారు మన ఇండిపెండెన్స్ డే స్పీచ్లో, ఎవరైనా గమనించారో లేదో, మన ఇండియాలో బిగ్గెస్ట్ థ్రెట్ వచ్చేసి ఒబిసిటీ. అందరూ టెన్ పర్సెంట్ ఆయిల్ తక్కువ వాడమని చెప్పారు కదా. ఒక ప్రధానమంత్రి చెప్పడం కంటే దానికి రీజన్ ఉంది. Because biggest threat ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా కాదు, మన ఇండియన్స్లోనే అందరూ ఫాస్ట్ ఫుడ్, ప్రాసెస్ ఫుడ్ దీనివల్ల ఒబిసిటీ అనేది పెరిగిపోతుంది, వాళ్ళ ఆరోగ్యం అనేది పడ because we are youngest country in the world.
అంటే యాక్చువల్గా నూనె అనేది ఇప్పుడు కేజీ నూనె కొంటున్నాం అనుకోండి, అది ప్యూర్ నూనె కాదని ఇప్పుడు అందరూ తెలిసిపోయింది.
దానివల్లనే తెలిసిపోయింది. అవును అవును
కెమికలైజేషన్ కలిపి ఇప్పుడు వేరుశనగ విత్తనాలు ఉన్నాయి, ఒక కేజీ మిషన్లో పోస్తే వచ్చేదంతా వంద గ్రాములు.
అవును
ఆ రేటును బట్టి అయితే నూనె మనం కొనలేము,
ఒరిజినల్ కాదని తెలుసు.
కొనలే కాదు కా అవును.
ఒరిజినల్ కాదని తెలిసిపోతుంది.
సో దీనిలో మనం జీరో ఆయిల్తో కుక్ చేసుకోవచ్చు. ఈరోజు మటన్ చేస్తాము విత్ జీరో ఆయిల్తో, జీరో వాటర్తో మటన్ గ్రేవీ అనేది మన అది మీరే
మరి టేస్ట్ ఎలా ఉంటుంది? ఆయిల్ లేకపోతే టేస్ట్
చూడండి చూడండి చూడండి,
చెప్పాలి సార్, అది మీరే చెప్పాలి. ఇప్పుడు నేను చెప్తా బాగుంది అంత సూపర్ ఎక్సలెంట్ చెప్పుకోవచ్చు
టేస్ట్ అందుకే కదా డెమో పెట్టింది.
అందుకే అందుకే రైస్ కొంచెం తింటా.
కదా, ఎక్సలెంట్ అంటే చెప్పవచ్చు. ఇంకా ఒకటి మనం ఎందుకు చెప్తున్నామంట, ఎందుకు పాస్టర్ అందరూ పిలిచారంట నాకు ఇన్విటేషన్ ఇచ్చి, మేము డైరెక్ట్ సేల్స్ కాబట్టి మనం ప్రతి కస్టమర్కి ఇట్లా చేసి వాళ్ళు కన్విన్స్ అయిన తర్వాతనే ప్రోడక్ట్ అనేది ఇస్తాము. ఇది జస్ట్ మనం బాగా చాలా బాగుంటుందని చెప్పి ఇప్పుడు పాస్టర్ చెప్పినా కొంత చాలామంది కొంటారు.
కానీ ఆయన ఒప్పుకోరు, సార్ మీరు రావాలి, ఇందుకు వచ్చి వాళ్ళకు డెమో అనేది చూపించాలి, అప్పుడే మనం ఇస్తామంటే చెప్తారు. లేదా ఆయన ఒక మాట చెప్పినా చాలా కస్టమర్స్ ఉండారు. మేము అది అర్థం చేసుకుంటూ కస్టమర్కి అనేది ఇట్లా డెమో చేసి వాళ్ళు టేస్ట్ చేసిన తర్వాతనే వాళ్ళు నిర్ణయం ఇస్తాము. వాళ్ళ ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత తర్వాత బిజినెస్ ప్లాన్ చేస్తాము. ఎందుకంటే ఇది లైఫ్ టైం బిజినెస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒక దుకాణం పెట్టాలంటే ఎంత పడుతుంది సార్? మినిమం ఒక
లక్ష రూపాయలు, రెండు లక్షలు, Minimum two lakhs.
minimum. But there is no guarantee అనేది మనకు ఇన్కమ్ వస్తుందా లేదంటే గ్యారంటీ లేదు. సపోజ్ మంచిగా వచ్చినా దాని పక్కనే ఇంకొకరు వచ్చి దానిలాగానే పెడతారు కదా.
Competition.
ఇప్పుడు సుమారు మీరు ఈ- ఈ హైదరాబాద్లో ఎంతమందికి ఇచ్చి ఉంటారు ఇది?
We do averagely five hundred customer per month minimum.
Per month. ఆ!
Sir A S M sir,
ఇప్పుడు అహా!
Plus నేను మాట్లాడతాను కదా.
ఒక్క నిమిషం.
ప్లస్ దీనికి సీజనల్ బిజినెస్ ఉండదు, మనం ఎట్లా ఫుడ్ చేస్తామో అలా.
ఆ! అహా! అలా కాదు. ఇప్పుడు మీరు దాదాపు హైదరాబాద్లో చాలామందికి ఇచ్చారు.
అవును.
ఇచ్చిన వాళ్ళకి షుగర్లో నాలాగా బీపీలో ఇవన్నీ ఉంటాయి. ఆ, ఈ పాత్రల మూల ఈ పాత్రలో ఉండేటప్పుడు అవి కంట్రోలింగ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆ టెస్ట్ మోనీస్ ఏమైనా ఉన్నాయా?
So there are the customer really తీసుకున్నారు, వాళ్ళకి కంట్రోల్లో ఉంది.
ఉమ్,
నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను.
ఉమ్,
బీపీ షుగర్ దేని వల్ల వస్తుంది? ఎల్డిఎల్ వల్ల వస్తుంది.
అవును.
ఎల్డి ఎల్డిఎల్ అనేది మనం one of the root cause for the high B P కదా.
ఉమ్,
ఎల్డిఎల్ ఎలా వస్తుంది? Because we are using more oil.
అవును, more oil.
Okay, more oil plus mutton అనేది ఎక్కువ తిన్నప్పుడు క్యాలరీస్ అనేది మనం పెరిగిపోతుంది, మనం ఎక్సర్సైజ్ ఫిజికల్ యాక్టివిటీ ఉండదు, అప్పుడు ఏమవుతుంది?
అవును.
కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుంది. హెచ్డిఎల్ వచ్చినా పర్వాలేదు, ఎల్డిఎల్ అనేది వచ్చినప్పుడు మనకు అన్ని స్టార్ట్ అవుతుంది. దీనిలో మనము న్యాచురల్ వే కుక్ చేసినప్పుడే automatic sixty calorie sixty percent calorie అనేది తగ్గించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మటన్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది డైజెస్ట్ అవ్వాలంటే కదా, కలరీస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఫుడ్లో.
అవును.
దీనిలో మనం ప్లస్ మనం ఆయిల్ యాడ్ చేసాం, మనం జీరో ఆయిల్ వాడతాము, ప్లస్ బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా దానిలో పక్క వచ్చినప్పటి బై న్యాచురల్ మనం డిఫాల్ట్గా అది తగ్గిపోతుంది, రైట్?
ఇంకో విషయం ఏంటంటే, నేను షుగర్ పేషెంట్, నేను డయాబెటిక్. నాకు మటన్ తినాలని కోరిక, కానీ మటన్ తినకూడదు షుగర్ పేషెంట్.
అవును.
ఈ పాత్రలు వండుకుని తినిస్తే ఎఫెక్ట్ ఏముంటుందా? ఏమైనా ఉంటుందా, ఉండదా?
మీరు దీని వచ్చింది ఒక ఫార్టీ వన్ డేస్ చేయండి, అప్పుడు తెలుస్తుంది.
ఆ,
ఫార్టీ వన్ డేస్ ఎందుకు చెప్పానంటే నార్మల్లీ మండలం అంటారు, హిందూ ఇస్లాంలో చెప్తారు, అది కామన్.
ఆ,
యాక్చువల్లీ అది సైన్స్.
ఓకే.
ఎందుకంటే శబరిమలకి మీరు చాలా మంది నవంబర్ డిసెంబర్లో పెడతారు కదా, ఫార్టీ వన్ డేస్ వాళ్ళు ఫాస్టింగ్ ఉంటారు, నాన్ వెజ్ ముట్టారు, ఫోర్ థర్టీకి లేచి స్నానం చేస్తారు అట్లా.
ఆ, ఆ, అవునవును.
ఎందుకంటే ఆ సెల్ కొత్త సెల్ వచ్చినప్పుడు అది వచ్చేసి ఇమ్యూన్ సిస్టమ్ బాగుంటుంది, దానికోసమే అట్లా చేయదు. కానీ మనం ఏదంటే మనం ట్వంటీ వన్ డేస్ చేసినా అలవాటు అయిపోతుందంటే చెప్తాం. నార్మల్లీ స్టడీస్ కానీ ఏదో ట్వంటీ వన్ కంటిన్యూస్గా చేసినప్పుడు ఫార్టీ వన్ డేస్ చేసినప్పుడు మన రీజనరేషన్ ఆఫ్ the cell వచ్చినప్పుడు మనకు న్యాచురల్గా యాక్టివ్నెస్ తగ్గిపోతుంది.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ అనేది మనం ఎట్లా వస్తుంది, ఎక్కువ కార్బోహైడ్రేట్ మనం ఫుడ్ తింటాము, దానివల్ల ప్యాంక్రియాట్ నుంచి ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది.
ఉమ్, అవును. ప్రొడ్యూసర్.
ఆ ఇన్సులిన్ వచ్చేసి మనకు హెల్ప్ అవుతుంది ఫర్ కంట్రోలింగ్ the glucose. మనం ప్యాంక్రియాట్లో మనం sixty to seventy percent carbo food. Morning మనం ఇడ్లీ దోశ తింటాం, బోండా తింటాం, అన్ని తింటాం, మధ్యాహ్నం రైస్ తింటాం, సాయంత్రం. బట్ ఓన్లీ ఇన్సులిన్కి మన ప్యాంక్రియాట్ ఎక్కువ స్ట్రెస్ ఇస్తున్నాము. ఇప్పుడు మన యాభై కేజీ ఉంది, మనం అందరూ సమాధానంగా పెంచుకున్న ఒక టూ అవర్స్ మనం హోల్డ్ చేయవచ్చు. ఇప్పుడు అన్నీ సార్కు ఒకటేసి మోయమంటే చెప్పినా ఎంత ఆయన ఐదు నిమిషాలు చూస్తాడు తర్వాత. అలానే ప్యాంక్రియాట్ ఎక్కువ స్ట్రెస్ వల్ల ఇన్సులిన్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. మనం ఏం చేస్తాము, షుగర్ అనేది కనిపిస్తుంది వన్ ట్వంటీ పైన వచ్చినప్పుడు స్లోలీ ట్యాబ్లెట్ స్టార్ట్ చేస్తాం. ట్యాబ్లెట్ ఒక్కసారి ట్యాబ్లెట్ స్టార్ట్ చేసినా మన బాడీకి ఒక అలవాటు ఉంది ఏంటంటే ఒక్కసారి మనం చేసినా అది కాంప్రమైజ్ అయిపోతుంది. ఎగ్జాంపుల్ ఏమవుతుంది, మనం Usain Bolt or any biggest run and athletic ఉంటే ఎంత బాడీ స్ట్రెచ్ చేసినాలో అంత స్ట్రెచ్ అవుతుంది, వాళ్ళకి ఎనర్జీ లెవెల్ అంతా ఉంటుంది. మనం మంచిగా తినుకుంటూ ఒక ఎనర్జీ సేవ్ చేసామంటే పడుకున్నామంటే రోజు ఏమవుతుంది, మన ఫిట్నెస్ పోతుంది, ఆయనకు అలాగా ఉండదు. అలానే బాడీ మన రీఅడ్జస్ట్ అయిపోతుంది. మనం ప్రతి దానికి బాడీకి ఓన్ హీలింగ్ కెపాసిటీ ఉంది, మనం జస్ట్ సపోర్ట్ ఇవ్వాలి అంతే. ఇప్పుడు ఒక చెట్టు పెంచుతామంటే ఏం చేస్తాం, మనము వాటర్ పోస్తాము, కొంచెం ఫెర్టిలైజర్ పెడతాము, అది గ్రో అవుతుంది. సన్లైట్ చూసి అరే సన్లైట్లో చెడి చెట్టు పాడైపోతుంది, మనం చెట్టు పెట్టామంటే ఏమవుతుంది. అలానే దీనిలో ఏమవుతుందంటే మన న్యూట్రిషన్ అనేది విలువ ఎక్కువ ఉంటుంది. ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి ఫస్ట్. మన ప్రోటీన్ ఫుడ్ దాని సోర్స్ ఏంటి, గ్రీన్ పీస్లో కొంచెం వెజిటబుల్స్లో ఉంటుంది, తర్వాత మన చికెన్లో వస్తుంది, ఎగ్లో ఉంటుంది. ఇదంతా protein food. Morning breakfast diet వచ్చేసి మనం ఎక్కువ ప్రోటీన్ తీసుకుంటాం, మధ్యాహ్నం కొంచెం కార్బో, తర్వాత కొంచెం డైట్ మెయింటైన్ చేసినా ఆటోమేటిక్గా రెడ్యూస్ అనేది అయిపోతుంది. మనం ఒక్కసారి ఇది మన షుగర్ ఆ డయాబెటిక్ వచ్చినా ఏమవుతుందంటే అది కంట్రోల్లో చేసుకోవచ్చు, రివర్సబుల్ అనేది కాదు. కంట్రోల్ కాలేన తర్వాత ఏమవుతుంది, మనం ఇంజెక్షన్ పెడతాం. ఒక్కసారి ఇంజెక్షన్ పెట్టిన తర్వాత ప్యాంక్రియాట్ పర్ఫార్మెన్స్ అనేది టోటల్ అయిపోతుంది. మన ప్రతిసారి ఇంజెక్షనే పెట్టాలి ఆ లెవెల్కు
అవును.
అలవాటు చేస్తే.
అలవాటు. ఎందుకంటే బై డిఫాల్ట్ ఇప్పుడు మీరు ఉన్నారు సార్, మీరు ఒక షాపు పెట్టుకున్నారు, మీరు పని చేశారో చేయలేదో వన్ లాక్ ఇస్తాం నెలకంటే అనుకోండి. One month two months okay హ్యాపీగా చేశారు షాప్ ఓపెన్ చేసి, థర్డ్ మంత్ ఎట్లైనా వస్తుంది కదా, నేను ఎందుకు ఇట్లా కష్టపడాలంటే మనం చేయము. అలానే ప్యాంక్రియాట్ అనేది ఓకే ఎట్లైనా నాకు ఇన్సులిన్ వస్తుంది, నేను ఎందుకు పని చేసి ఇన్సులిన్ స్టార్ట్ చేయాలనేది అప్పుడు అయిపోతుంది, అలానే అయిపోతుంది. సో మనం ఈ పార్ట్ అనేది మీరు ఎంత నార్మలీ అన్ని ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటూ నార్మల్ పార్ట్లో చేసినప్పుడు ఏమవుతుంది, ఫుడ్ అనేది ఖరాబ్ అవుతుంది. ఇక్కడ న్యాచురల్ వేలో మనం చేసి ఈరోజు చూపిస్తాం సార్.
ఓకే.
సో నేను ఏ యా
సార్ ఒకటి సో ఇప్పుడు ఏంటంటే న్యూట్రిషన్ బయటికి వెళ్ళదు అంటున్నారు.
అవును
How do you prove it? Like ఇప్పుడు ఏదైనా వాటర్ ఫిల్టర్ ఉందనుకో, దానికి మనం టీడీఎస్ వాల్యూ చెక్ చేస్తాం. సో నార్మల్గా మనం వండుకునే దానికి ఎంత ఉంది, సో మీరు దీనికి వండేదానికి Comparison and proof ఎట్లా?
Yeah. We we have a certificates, number one.
Okay.
Number you can also learn through a taste of the food from uh, normal boiling దీనికి చేసి చూసుకోవచ్చు. For example, you take R O water, taste different you can see, correct నా?
Okay.
If you take a distilled water, there will be taste different, right? Water, for example, water we have two technology. One is U V technology, other one is R O technology. Okay, R O technology will remove all the T D S, and T D S level ideally we will ensure one fifty minimum undali. You take a half liter Kinley bottle, it will be only fifteen is there. ఆ ఫిఫ్టీ కిన్లే వాటర్ కంటిన్యూస్ తాగినప్పుడు మనకు లో బీపీ అనేది వస్తుంది bottle water, because when body required salt, it will take it from your bones and other things. So ideally we should take water అని వచ్చినప్పుడు వన్ ఫిఫ్టీ టీడీఎస్ అనేది ఉండాలి. ఎగ్జాంపుల్ మంజీరా వాటర్లో one eighty to two hundred T D S ఉంటుంది. కృష్ణా వాటర్ తీసుకున్నారంటే టూ సెవెంటీ అనేది టీడీఎస్ అనేది మెయింటైన్ అవుతుంది. Not only purifier మనం ఎందుకు వాడుతున్నామంటే.